పవన జంఝామారుతం ఆంధ్రదేశాన్ని ఊపేస్తున్నాడు. ఎంతగా అంటే ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు ఎక్కడా లేని దివిటి ఈ పవనాలేనా అన్నట్టు డైలాగులు కొడుతున్నాడు. ఫ్యాన్స్ నరాలు ఉబ్బిపోయేలా పంచ్ డైలాగులతో పరవళ్లు తొక్కిస్తున్నాడు. వాస్తవానికి డైలాగులు సినిమాల్లో ఉంటే సినిమా 100 రోజుల బొమ్మే, నో డౌట్. కానీ పొలిటికల్గా ఈ మాటలు ఎంత త్వరగా కిక్కిస్తాయో అంతే త్వరగా మైనస్ అవుతాయి. ఇంత చిన్న విషయం 50 ఏళ్లు దాటిన పవనాలకెందుకు అర్థం కావడం లేదో మరి. పక్కనున్న నాదెండ్ల కూడా నాకెందుకులే అనుకుని మౌనంగా ఉన్నారా, లేకపోతే ఏమన్నా చెప్పని తను మాత్రం ఎలాగోలా ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ తర్వాత చూసుకోవచ్చులే అని మౌనమునిలా మారిపోయారా? వారాహి మూడో విడత యాత్రలో తెల్లని లాల్చీ పైజామాతో పవన్ పచ్చి సాధువులా కనిపిస్తున్నాడు. మీటింగులు పెట్టినప్పుడు విశ్వామిత్రుడిని మించిన కోపంతో మాట్లాడుతున్నాడు. రాజకీయాల్లో ఆరోపణలు, విమర్శలు, కుప్పిగంతులు, దెప్పి పొడుపులు సహజమే. కానీ పవన్లోని రాజకీయ నాయకుడికి ఆవేశం ఉండాల్సిన దానికంటే టూమచ్గా ఉందన్నది సైకాలజిస్టుల మాట. మైక్ పుచ్చుకుంటే చాలు అధికారంలోకి వచ్చాక అంతు చూస్తాం, నలిపేస్తాం, తొక్కేస్తాం, జైలుకు పంపిస్తాం, తాటదేస్తాం, ఇలాంటి డైలాగులు రాజకీయ నాయకుల నోట, ముఖ్యంగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ల నోట అస్సలు రాకూడదు. పైగా విపరీతంగా పుస్తకాలు చదివే పవనుడు పుచ్చలపల్లి సుందరయ్య, వావిలాల గురించి గొప్పగా చెబుతూ ఉంటాడు. అలాంటప్పుడు ఇలాంటి పనికి మాలిన డైలాగులు ఈయనకెలా వంటబట్టాయా అన్నది కొణిదెల రక్తానికే కాదు కోట్లాది అభిమానులకు అస్సలు అర్థం కాని ప్రశ్న. విశాఖ జగదాంబ సెంటర్లో ఏం మాట్లాడాడు? వాలంటీర్లు విమెన్ ట్రాఫికింగ్ చేశారు అన్నాడు. గాజువాక సభలో దండుపాళ్యం గ్యాంగ్తో పోల్చాడు. ఇవాళ ఏపీలో ఒక్క రూపాయి కట్టు కాకుండా లబ్ధిదారులకు పింఛన్ అందుతోందంటే అందుకు కారణం వాలంటీర్లే. ఈ మాట ఎవరైనా కాదనగలరా? గతంలో ఏ ముఖ్యమంత్రినా పింఛన్ తీసుకోవాలంటే ముసలోళ్లు గంటల తరబడి వేచి చూసి మళ్లీ అందులో పదో పరకో సమర్పించుకోవాల్సిన దుస్థితి. కానీ నేడొక్క రూపాయి లంచం లేకుండా ప్రతి నెల 1వ తేదీన సూర్యుడు లేచేలోగా పింఛన్ చేతుల్లో పెడుతున్న వాలంటీర్లను పట్టుకుని దండుపాళ్యం అంటున్నాడంటే పవన్ నిజంగా అత్యంత జ్ఞానం ఉన్న అజ్ఞానవాసేనని విమర్శకులు చెబుతున్నారు. ఎవరో ఎక్కడో తప్పు చేశాడని మొత్తం వ్యవస్థనే తప్పుపడితే ఎలా? అలాగైతే టాలీవుడ్లో డ్రగ్స్ తీసుకునే హీరోల గురించి చాలా మందికి తెలుసు. అలాగని ఇండస్ట్రీ మొత్తం డ్రగ్గిస్టులతో నిండిపోయిందంటే మీరు ఊరుకుంటారా? మిస్టర్ పవన్, పరిశ్రమలో చాలా మంది బ్రోతల్ అండ్ బ్రోకర్ పనులు కూడా చేస్తున్నారు. అలాంటప్పుడు ఇండస్ట్రీ మొత్తం అదే పని చేస్తుందంటే ఒప్పుకుంటారా? చెప్పండి. Say answer mister power star. అలా ఉండదు కదా. మరెవరో ఒక్క వాలంటీర్ చేసిన దానికి ఇంటింటికి తిరిగి సేవలు అందిస్తున్న 1,00,000 మందిని దండుపాళ్యం గ్యాంగ్తో పోల్చడం మీ అవివేకానికి నిదర్శనమో అజ్ఞానానికి పరాకాష్ఠో మీకే తెలియాలి. తప్పు చేసిన వాలంటీర్ను తొలగించారు. ఈ విషయం కూడా మీకు తెలుసు. మైకు పట్టుకుంటే పెద్దమ్మ బూనినట్లు పూనకమే. ఏం మాట్లాడుతున్నామో, ఏం మాట్లాడితే ఏమవుతుందో అర్థం కాని స్పీచ్. పవన్ సార్, ఒక్క మాట అడుగుతా చెబుతారా?
మీరు ముఖ్యమంత్రి కావాలనుకుంటే కాలేరు సార్. ప్రజలు మిమ్మల్ని గుర్తించాలి. అందుకు మీరేం చేయాలి? ఏం చేస్తే టాప్ పొలిటీషియన్ అవుతారు? ఏం చేస్తే ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేస్తారు? ప్రజలకేం కావాలి? ఏం చెయ్యాలి? వాళ్ళు మీ నుంచి ఏం ఆశిస్తున్నారు? ఇవి తెలుసుకోండి. పొలిటికల్ పబ్లిక్ మీటింగ్ అంటే సినిమా కాదు సార్. చప్పట్లు కొట్టే డైలాగులు చెబితే మీటింగ్ పండుతుంది, బట్ ఓట్లు పడవు సార్. ఆల్రెడీ ఇలాంటి సీన్ గత ఎన్నికల్లో చూశారు. మళ్ళీ మీరు అదే చేస్తున్నారు. రాజకీయాల్లో అతి చిన్న సూక్ష్మమైన పాయింట్ను మీరింకా పసిగట్టలేకపోతున్నారు. తిట్టడం, ఓగడం, ఆవేశపడ్డం అన్నవి రాజకీయాలకు పనికిరాని అర్హతలు సార్. మీరేం చెప్పదలుచుకున్నారు? ప్రజలకు మీ అవసరం ఏంటి? ఎందుకు మీకు ఓటేయాలి? ఎందుకు మీరు ముఖ్యమంత్రి కావాలి? మీరు సీఎం అయితే ప్రజలకేం ఒరగబెడతారు? 10 ఏళ్లు దాటింది పార్టీ పెట్టి ఇంతవరకు వాళ్లకు వీళ్లకు డబ్బా కొట్టడం, పొత్తు పెట్టుకోవడం తప్ప కనీసం నేను అధికారంలోకి వస్తే ఫలానా పని చేస్తాను అని ఒక్క మేనిఫెస్టోలో ఒక్క పాయింట్ అయినా చెప్పారా? లేదే. అసలు జనసేన మేనిఫెస్టో ఉందా సార్? మీరు దాని గురించి చెప్పరు, నాదెండ్ల మౌనం వేడరు. మీ ఇద్దరు తప్ప జనసేనలో గుర్తుపట్టే నాయకుడెవరూ లేరు. ఇలాగైతే ఎలా సార్? ఏడాది పాటు తీసిన సినిమాకి 2 గంటల్లో రేటింగ్ ఇస్తారు, హిట్టా ఫట్టా చెప్పేస్తారు. 5 ఏళ్లు పాలించాలనుకుంటున్న మీరు మీ పార్టీలోని షడ్రుచులు చెప్పకుండా ఉత్తి డైలాగులు కొడితే విని చప్పట్లు కొట్టేవాళ్లు తెల్లారేసరికి మర్చిపోతారు సార్. మిమ్మల్ని డ్రైవ్ చేస్తున్న త్రివిక్రమ్కు కూడా ఈ పాయింట్ బాగా తెలుసు. కానీ మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో తెలీదు. ఎందుకంటే మిమ్మల్ని ఎవరో మిస్లీడ్ చేస్తున్నారు. లేకపోతే మీరు నిజంగా తోపే, అందులో నో డౌట్. బట్ సరైన గైడెన్స్ లేక మాడిపోయిన పోపులా మారిపోతున్నారు. ఇలా అయితే కష్టమే సార్. సో ఇక నుంచైనా మీరు పొలిటికల్ స్పీచ్ మంచి కంటెంట్తో వస్తే కుమ్మేయడం గ్యారంటీ సార్. మీకోసం కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళ మనసులు గెలవండి. మీకు కావాల్సింది ఓట్లు, చప్పట్లు కాదు. ఈ ముఖమేం కాదు, ఏపీలో రాజకీయ పరిజ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరూ చెబుతున్న మాట. మీ చెవుల్లోకి ఎప్పుడు దూరుతుందో ఏమో. Anyway, all the best sir.